బియ్యం కారణంగా బతికేవాళ్ళు. రేషన్కి మనకి రేట్లు ఎక్కువ ఉన్న రోజులు అక్కడ ఫ్రీగా వస్తుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇది కాకుండా మరొక కోణం ఏం చేస్తున్నారంటే కొన్ని ప్రాంతాలలో ఈ రేషన్ బియ్యాన్ని ఈ మన గేదెలు పెంచేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కాస్త సజ్జలు జొన్నలు ఈ బియ్యంలో వేసి అన్నం వండి అన్నం పెడతారు గేదెలకి.
హ్మ్. హ్మ్.
గడ్డి రేట్ ఎక్కువ, దానికంటే ఇది పెడితే కొంచెం కడుపు నిండుతుందట వాటికి, తర్వాత మిగతా మేత తగ్గుతుందట వాటికి, తద్వారా ద పాలు మంచిగా వస్తాయట.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అట్లా పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఇది కోళ్ళకి దాణా వేసేవాళ్ళు ఉన్నారు పది రూపాయలు తీసుకుని.
హ్మ్.
ఇప్పుడు ఈ బియ్యం ఎవరికి వెళ్తున్నాయంటే వీళ్ళకి.
హ్మ్.
ఇందులో పవన్ కళ్యాణ్ చేసినటువంటిది అక్కడికి వెళ్ళి సీజ్ చేయమన్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సీజ్ చేయాలి అంటే వ్యా వ్యాపారాలకు సంబంధించి ఉన్నటువంటి తేడా డిఫరెంటు, ఈ రేషన్ బియ్యం డిఫరెంట్. రేషన్ బియ్యం జరుగుతున్నటువంటిది అయితే మాత్రం తిలాపాపం తలాపిడిగడు.
అవును. హ్మ్.
ఇందులో డీలర్ పాత్ర ఇప్పుడు ఐదు శాతమే, ఇదివరకు వాళ్ళదే మేజర్.
హ్మ్. హ్మ్.
ఎండియు వెహికల్ పాత్ర పది నుంచి ఇరవై శాతం.
హ్మ్.
ఇప్పుడు ఈ కొనుగోలు చేసే వాళ్ళ పాత్రే డెబ్బై శాతం.
అవును. హ్మ్.
వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళ కొనుక్కో అక్కడికి ఎక్స్పోర్టర్ దగ్గరికి బ్రోకరు, బ్రోకర్ టు ఎక్స్పోర్టర్, ఈ వ్యవస్థని కంట్రోల్ చేయడం ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి రెండు మార్గాలు కనబడుతున్నాయి నాకు అనిపిస్తున్నటువంటిది అయితే, అంటే నా అంచనా అయితే.
హ్మ్.
ఒకటి, దాదాపు ఈ బియ్యం